అందరికీ నమస్కారం. నా ప్రాణమా పార్ట్ 4. తల్లి అరుపుకు అప్పటి వరకు ఉన్న ధైర్యం సన్నగిల్లి భయం అయోమయంతో అర్చన వైపు చూశాడు. అతన్ని చూసి ఇప్పటి వరకు ధైర్యంగా ఉన్న తను అతనే అలా ఉండడంతో తలదించుకుని ఉన్న చోటే నిల్చుంది. సునంద కోపంగా బయటకు వచ్చింది. మెడలో పసుపు తాడుతో గుండెల మీద వేలాడుతున్న సూత్రాలతో నిల్చున్న అర్చన్ని చూసి అగ్గి మీద గుగ్గిలంలా బుసగొడుతూ ఆరు ఏంటిది, ఎవరు ఈ అమ్మాయి అని ఆవేశంగా ఏం వినాల్సి వస్తుందో అని అడిగింది. కాదు, అరిచినట్టే అడిగింది. మనిషిలో భయం ఉన్నా సాయంత్రం పూట వాళ్ళు ఉండేది ఒక decent colony in Hyderabad outsides అవ్వడంతో అందరూ బయటికి వచ్చి ఉన్నారు. కొందరు వాకింగ్ కోసం పార్క్కి వెళ్తుంటే మరికొందరు అవుటింగ్ కోసం వచ్చారు. సునంద అరుపుకు అందరూ అక్కడ గుమిగూడి చోద్యం చూడడానికి సిద్ధమయ్యారు. చుట్టూ ఉన్న కాలనీ వాసులను చూసి, అమ్మ ఇంట్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం, అందరూ మనన్నే చూస్తున్నారు అని చెప్పాడు ఆరు. సునంద కొడుకు పక్కన తాళితో ప్రత్యక్షమైన అమ్మాయిని చూస్తూ చుట్టూ మోగిన జనాన్ని చూడలేదు. కొడుకు అన్న తర్వాత కాలనీలో వారికి ఒక మంచి పేరు ఉండడం చేత అక్కడ అరిస్తే పరువు పోతుంది అని ముఖాన్ని వికారంగా పెట్టుకొని లోపలికి వెళ్ళింది. ఆమె వెనకే ఆరు, అర్చు వెళ్తే పని మానుకొని షో చూస్తున్న వాళ్ళు వెళ్ళిపోయారు. ఒకే కాలనీ కదా, ఈ రోజు కాకుండా రేపైనా తెలుస్తుంది, పదండి. అయినా ఎన్ని చూడడం లేదు ఇలాంటివి. ప్రేమ పెళ్ళిళ్ళు అంటూ ఎవరి ఊహకి వాళ్ళు ఇమాజిన్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. అరవింద్ తల్లి వెనకే వచ్చిన గుమ్మంలో ఆగిపోయిన అర్చన చేయి పట్టుకుని లోపలికి తీసుకువచ్చాడు. కోపంగా ఉరిమి చూసింది సునంద. అమ్మ తను అంటూ ఉంటే పెళ్లి చేసుకున్నారా అంది. అవును అని తలదించుకున్నాడు అరవింద్. అర్చన వాళ్ళ ఫ్యామిలీ సునంద వాళ్ళకి ఏదో బీరకాయ పీచు చుట్టరికమని ఒకసారి రిలేటివ్స్ పెళ్ళికి వెళ్ళినప్పుడు తెలుసు. సో కులం అంటూ పెద్ద అభ్యంతరం లేదు. బట్ అక్కడ ఉన్న ప్రాబ్లం, సునందకి ముగ్గురు పిల్లలు, ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి ఉంటే అందులో పెద్దోడు అక్షయ్ జాబ్ చేస్తుంటాడు. అతని జీతం 50,000. సాఫ్ట్వేర్ అవ్వడంతో 20 లక్షలు తెచ్చిన కోడల్ని కొడుక్కిచ్చి పెళ్లి చేసింది. తనే అన్విత. పెద్దోడు పెళ్ళై 6 నెలలు అవుతుంది అంతే. 50,000 సంపాదించేవాడికే 20 ఇచ్చారు. ఇక చిన్నోడు 1,00,000 సంపాదిస్తాడు, వాడికి 50 లక్షలు అయినా తెచ్చే పెళ్ళాం వస్తుంది అని అంటుంటే అర్హత ఉన్న మ్యాచ్లు చూస్తున్న సునందకు అర్చనను చూసి వారి కుటుంబ పరిస్థితి తెలిసి రూపాయి కూడా తీసుకురాని తన వైపు భస్మం చేసేలా చూస్తుంది. పెళ్ళంటే చెప్పకుండా చేసుకున్న తర్వాత అయినా వస్తుంది కదా అనుకోవడానికి లేదక్కడ. చిన్నిల్లు, ఏదో పేరు కింద పొలం ఉంది. వీటిని పక్కన పెడితే పెద్దదానికి వాళ్ళు పోసింది ముష్టి 5 లక్షలు అనుకుంటూ తనలో తానే నిట్టూరుస్తూ కొడుకుని తన పక్కన నిల్చున్న అర్చనను చూసి నానా మాటలు, కొడుక్కి కట్నం రాకుండా పోయిందే అని కారాలు మిరియాలు నూరుతుంది. తల్లి గొడవ చేస్తుంది అని ముందే ఊహించిన అరవింద్ అరగంట ఓపిక పట్టి ఇంకా అమ్మా అన్నాడు గట్టిగా. అమ్మా, నీకు కావాల్సింది ఏమిటి? నా పెళ్ళి, నా సంతోషం కదా. ఇప్పుడు అదే అయింది. నాకు అర్చన అంటే ఇష్టం, తనతో ఉంటే నేను సంతోషంగా ఉంటాను. లేదు నాకు ఇష్టం లేదు, తనని పంపించు అంటే చెప్పు, ఈ క్షణమే అర్చనతో పాటు నేను వెళ్ళిపోతాను అని తల్లి మాటలు వింటూ మౌనంగా తనలో తాను ఏడుస్తున్న అర్చన చూసి అంటాడు. ఏంటి వెళ్ళిపోతావా అని సునంద నోరు తెరిచి ఏం మందు పెట్టావు తల్లి నా కొడుక్కి చూడు అని ఏడుస్తూ ఉంది. ఇంతలో ఆఫీస్ టైం అయిపోయింది అని అక్షయ్ ఇంట్లోకి వస్తే బయటికి వెళ్ళి వచ్చిన అరవింద్ తండ్రి దేవేందర్ బయట నలుగురు మాటలు విని చిన్న కొడుకు ఎవరో అమ్మాయిని తెచ్చాడు అని ఇంటికి పరుగున వచ్చాడు. దేవేందర్ గారు కూడా చిన్న కొడుకు కట్నం మీద ఆశలు పెట్టుకున్నాడు. కానీ మరి కొడుక్కి ఇష్టం లేని పెళ్లి చేయాలి అనుకోలేదు. అక్షయ్ తనకి లేని ధైర్యం తమ్ముడికైనా ఉంది, వాడైనా నచ్చిన అమ్మాయిని చేసుకున్నాడు అని తమ్ముడి కంగ్రాట్స్ అని మెసేజ్ చేసి అన్వి ఏమైంది అంటాడు. చూడండి అత్తయ్య ఏడుస్తున్నారు, మీ తమ్ముడు లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు, చూస్తే తెలియడం లేదా, దీనికి నన్ను అడగాల, కాసేపు కూడా ఖాళీగా ఉండనివ్వరు అంటూ తనకి నల్లపూసల చైన్ ఉంది అని కనిపించడం కోసం డ్రెస్ లోపల ఉన్నదాన్ని తీసి పైన వేస్తుంది. ఇప్పుడు నేనేమన్నానే అని చేతిలో ఉన్న టిఫిన్ బాక్స్ ఇస్తాడు. వచ్చారు కదా, వచ్చిన నీకు ఈ బ్యాగ్ నాకు ఇవ్వకపోతే వెళ్ళి కిచెన్లో పెట్టొచ్చు కదా, చిన్న చిన్న పనులు కూడా చేసుకోరు అని బ్యాగ్ని తీసి వెళ్ళి పెట్టు అంటుంది. అక్కడే జరిగే గొడవని తాను ఏమైనా మిస్ అవుతాను అన్న ఇంటెన్షన్తో అన్విని చూసి అని ఒక పిచ్చి నవ్వు నవ్వుకొని ఇందుకు కాదు కట్నం ఎక్కువ తీసుకొని పెళ్లి చేసుకోకూడదు అనుకొని అతనే వెళ్ళి కిచెన్లో పెట్టి బయటకు వస్తాడు. ఎక్కువ గొడవ అయితే కొడుకు అన్నంత పని చేస్తాడు అని తెలిసిన దేవేందర్ ఆరు నువ్వు లోపలికి వెళ్ళు అని అప్పుడే.